Hi hello, welcome to our channel. నేను మీ సిరి. ఈరోజు మనం చెప్పుకోబోయే కథ వలపు వర్ణం పార్ట్ 56. ఇక కథలోకి వెళ్ళిపోదాం. నీరసంగా వచ్చిన గోపాలంని ఏమైందన్నయ్య అని అడిగింది సుధా. బావ ఎక్కడమ్మా అని అడిగాడు. పిలుస్తాను కూర్చో అన్నయ్య, మీరు ఈ ఊరు ఎప్పుడొచ్చారు అని అడిగింది సుధా. అవన్నీ తర్వాత చెప్తాను, బావని పిలువమ్మా అని అడిగాడు సోఫాలో కూర్చుంటూ. ఏమైంది, అన్నా చెల్లెలిద్దరూ నా గురించి అనుకుంటున్నట్టున్నారు అని అడిగాడు వీరేంద్ర. నీతో మాట్లాడాలి బావా. అర్జెంటుగా హాస్పిటల్కి వెళ్ళాలరా, ఈవినింగ్ వచ్చి మాట్లాడతానన్నాడు వీరేంద్ర. పదే 10 నిమిషాలు, బాగా చాలా ఆలస్యమైంది, ముఖ్యమైన విషయం బావా. ఏంటది అని అడిగాడు అనుమానంగా చూస్తూ. సహన విషయం మొత్తం చెప్పాడు. అంతే, దిగ్గున లేచి గోపాలం చంప పగలకొట్టాడు వీరేంద్ర. గోపాలం తలదించుకొని నిలబడ్డాడు. సుధా అయితే ఏడుస్తోంది సహన గురించి తలుచుకుని. వీరేంద్రకి చాలా కోపంగా ఉంది. అక్కడికక్కడే గోపాలాన్ని చంపేసి అంత కోపం వస్తోంది. ఆరోగ్యం బాగాలేక చనిపోతే దాన్ని గోపాలం ఎలా మలుపు తిప్పాడో తలుచుకొని సహనని ఎంత బాధ పెట్టాడో గుర్తుకొస్తుంటే బాధగా సోఫాలో కూర్చునిపోయాడు వీరేంద్ర. చిన్నప్పటి నుంచి ఎంత ప్రేమగా పెంచుకున్న కూతుర్ని అలా కోపడ్డం, నిర్దాక్షిణ్యంగా వెళ్ళిపోమని చెప్పడం, ఆ రోజు నాకేం తెలియదు డాడీ అని ఏడుస్తున్న సహన ముఖం గుర్తుకు రాగానే మరింత బాధగా ఉంది వీరేంద్రకి. వెంటనే సహనని చూడాలనిపించింది. కానీ వాళ్ళు ఇక్కడ లేరు కదా అనుకుని అక్కడే ఉండిపోయాడు వీరేంద్ర. ఏవండి, సహనకి ఫోన్ చేసి పిలవండి, నాకు ఇవాళ గుడిలో కనిపించి మాట్లాడింది, బయటికి చెప్పట్లేదు కానీ మన వల్ల చాలా బాధపడుతోంది, అలాగే కోపంగా కూడా ఉంది అని అంది సుధా. సహన ఇక్కడే ఉందా? ఆశ్చర్యంగా అడిగాడు వీరేంద్ర. అవును బావా, ఇప్పటి నుంచే కాదు, చాలా రోజుల నుంచి ఇక్కడే ఉంటుంది చెప్పాడు గోపాలం. నువ్వు ముందిక్కడి నుంచి వెళ్ళు, గోపాలాన్ని తోసేశాడు వీరేంద్ర. వెళ్తాను బావా వెళ్తాను, ఇంకొక విషయం చెప్పి వెళ్తాను అని అన్నాడు గోపాలం. నేనేమీ వినదలుచుకోలేదు, వెళ్ళే ముందు గట్టిగా అరిచాడు వీరేంద్ర. ఇది నా ఒక్క తప్పు, ఒప్పుకోనివ్వు బావా. ఆ రోజు శ్రీనివాస్ సురేంద్ర తప్పేం లేదు, నా మీద తప్పుని రాఘవేంద్ర బావ మీద తోసేసి వాళ్ళ ముందు నిలబెట్టాను. అలా రాఘవేంద్ర బావని అనుమానించారు. అది అడిగే సమయంలో పెద్ద గొడవ చేశాను. ఎందుకంటే నా చెల్లెళ్ళు అక్కడ ఉండకూడదని, వాళ్ళకంటే ఉన్నత స్థాయిలో ఉంటున్నారని. వాళ్ళిద్దరి తప్పు ఏమాత్రం లేదు, నన్ను క్షమించు బావా అని వీరేంద్ర కాళ్ళ మీద పడిపోయాడు గోపాలం. ఛీ, నిన్ను నమ్మిన పాపానికి బాగానే బుద్ధి చెప్ప, ఇంకా క్షమించమని అడుగుతున్నావా? జన్మలో నా కళ్ళ ముందు కనిపించుకో. నీకు కావాల్సింది డబ్బే కదా, ఎంత కావాలంటే అంత తీసుకో. డబ్బు కోసం సొంత అక్క బావని, మేనకోడళ్ళ జీవితాల్ని నాశనం చేయాలని చూసావు. నువ్వు అసలు మనిషివేనా? ముందు పో బయటికి అని అరిచాడు వీరేంద్ర.
నువ్వైనా క్షమించమ్మా అన్నాడు సుధ చేతులు పట్టుకుని. గోపాలం, నీ మాటలు నమ్మి నేను కూడా మోసపోయాను కదా అన్నయ్య. మా వారికి తమ్ముడు లేకుండా చేశావు, సొంత వాళ్ళని వదులుకునేలా చేశావు. అదంతా బాగానే ఉంది, చెల్లెల కోసం చేశావు. కానీ డబ్బు కోసం మరి సహన ఏం చేసిందని దాని జీవితం నాశనం చేస్తావు. అంత డబ్బు లేక ఇంత నీచానికి దిగజారావు. నిన్ను అన్నయ్య అని పిలవాలి అంటేనే మాటలు రావట్లేదు. ఏడుస్తూనే లోపలికి వెళ్ళిపోయింది సుధ. ఆమెకు చెప్పలేనంత దుఃఖం వస్తోంది. అలాగే సోఫాలో కూర్చుని ఉండిపోయాడు వీరేంద్ర. మౌనంగా అక్కడి నుంచి వెళ్ళిపోయాడు గోపాలం. ఆకృతిని వెతుక్కుంటూ వచ్చిన అర్జున్ని చూసి, మీరు వెళ్ళండి, నేను డ్రాప్ చేస్తాను అని అంది వివిధ. ఒకసారి ఆకృతి వైపు చూసి వెళ్ళిపోయాడు అర్జున్. ఆకృతి, నీతో మాట్లాడాలి అన్నది వివిధ. చెప్పు వివిధ అంది ఆకృతి. అది అర్జున్ సార్ గురించి అంది. వివిధ ఏం చెబుతుందో అని వివిధ వైపు చూసింది ఆకృతి. నేను నా నిర్ణయం తీసేసుకున్నాను ఆకృతి. ప్రేమ లేని చోట ఉండలేను. ఆ ప్రేమ కావాలని పట్టుబట్టి సాధించుకోలేను నేను. బలవంతపు బంధంలో అస్సలు ఉండలేను అంది వివిధ. ఆకృతి మౌనంగా వింటోంది. నువ్వెందుకు అర్జున్ సార్ని దూరం పెడుతున్నా అని అడిగింది వివిధ. ఈ విషయం గురించి మాట్లాడడానికి వచ్చావా అని ఆకృతి అనగానే అవునన్నట్టు తల ఊపింది వివిధ. దీని గురించి అయితే నాతో ఏమీ మాట్లాడొద్దు, ఏం చెప్పొద్దు వివిధ అంది ఆకృతి. నువ్వు ఉండలేను అని అంటేనో కాదని అంటేనో నేను ప్రేమిస్తాను అనుకుంటున్నావా నువ్వు? వివిధనే సూటిగా చూస్తుంది ఆకృతి. అంటే? వివిధ అయోమయంగా చూసింది. మీ నిర్ణయం నాకు తెలుసు వివిధ, నువ్వు దూరం అయ్యపోయావని నాకు తెలుసు, అందుకని నేను దగ్గర అవ్వలేను అంది ఆకృతి. నాకు నా మనసుకి ఏం కావాలో తెలుసుకుని నడుచుకోవడం వచ్చు. ఇప్పుడు నువ్వు ఇలా చెప్పావని నేను దగ్గర అవ్వలేను. నా మనసులో మీ మధ్య వచ్చానని గిల్టీ ఫీలింగ్ లేదు, మీరు బాధపడవద్దు అని ఆకృతి అంటుంటే, ఆకృతి అది కాదు నేను చెప్పేది విను. వద్దు వివిధ, ఇక ఈ విషయం గురించి మాట్లాడొద్దు అంది. అసలు నీ ప్రాబ్లం ఏంటి అర్థం కావట్లేదు ఆకృతి, ఇంకా దేని గురించి ఆలోచిస్తున్నావు? కాస్త సీరియస్గానే అడిగింది వివిధ. ఇక వెళ్దాం వివిధ, లేట్ అవుతుంది అంది ఆకృతి. అసలు ఏమైంది ఆకృతి? అది నీకు ఇప్పుడు టైం ఎంత? 3:30, లేట్ అవ్వట్లేదు. నువ్వు చెప్పేదాకా మనం కదిలేదు లేదు. ప్లీజ్ వివిధ, అర్థం చేసుకో, నేను వెళ్తాను. ఆకృతి పైకి లేచింది. ఆకృతి ఎందుకంత మొండిగా ఉందో సూచాయిగా అర్థమైంది వివిధకి. ఆకృతి కాలేజ్ బయటకు వచ్చేసరికి అర్జున్ బైక్ మీద రెడీగా ఉన్నాడు. మౌనంగా బైక్ ఎక్కి కూర్చుంది. అతను ఉంటాడని ఆమెకు తెలుసు, ఆమె వస్తుందని అతనికి తెలుసు. వివిధ హడావుడిగా బయటకు వచ్చేసరికి అర్జున్ బైక్ స్టార్ట్ చేశాడు. చెయ్యి ఊపింది వివిధ. చిన్నగా స్మైల్ ఇచ్చి బైక్ని ముందుకు కదిపాడు అర్జున్. వివిధ కంట్ల నుంచి కన్నీరు ఆమె చెంపల మీదకి జాలువారై ఆమెకే తెలియకుండా కళ్ళు తుడుచుకుని చిన్నగా నవ్వింది.
వివి విశ్వ పిలుపుకి తల ఎత్తి విశ్వని చూస్తుంది వివిధ. ఏంటి దీర్ఘంగా ఆలోచిస్తున్నావు అని అడిగాడు విశ్వ. ఆకృతి గురించి అంది వివిధ. ఆకృతి గురించి ఏం ఆలోచిస్తున్నావు? వివిధ పక్కనే కూర్చున్నాడు విశ్వ. తను ఎందుకు ఇంకా అర్జున్ సర్కి దూరంగా ఉంటుందో తెలుసా విస్సు అని అడిగింది. వాట్? ఆశ్చర్యపోయాడు విశ్వ. అవును, వాళ్ళు ఇంకా అలాగే ఉన్నారు. అదేంటి వివి? ఆకృతి దూరంగా ఉంటోంది ఎందుకని అని అడిగాడు విశ్వ. ఇవాళతో మాట్లాడాను ఆకృతితో అని ఆకృతి చెప్పినవన్నీ విశ్వతో అంది. ఆకృతి మనసులో ఏముందంటావు అని అడిగాడు విశ్వ. తన మనసులో ఇంకా అభద్రతా భావం ఉంది విసు అంది. గిల్టీ ఫీలింగ్ అంటావా? ఊహు, గిల్టీ ఫీల్ అవ్వడానికి తనేం చేసిందిరా? అర్జున్ సర్కి దగ్గర అవ్వాలంటే భయపడుతుందని తన మాటల్లో అర్థమైంది నాకు. విశ్వ మౌనంగా వింటున్నాడు. ఎంత మంచిదో ఆకృతి, అంతే అందంగా ఉంటుంది. మిస్ అయిపోయాను తనని అని అంటున్న విశ్వ వైపు కోపంగా చూసింది వివిధ. బుద్ధి లేదురా నీకు, నేనేం మాట్లాడుతున్నాను నువ్వేం మాట్లాడుతున్నావు? అవును కదా వివి అన్నాడు ఆ సమయాన్ని తేలిక చేయడానికి చూస్తూ. నోర్ముయ్, నేను ముందే చెప్పా ఆకృతితో ఫ్లడ్ చేస్తే చంపేస్తానని. నీ వల్లే వివి, కేవలం నీ వల్లే ఆకృతి లాంటి అమ్మాయిని మిస్ చేసుకున్నా అన్నాడు విశ్వ. నువ్వు నీ ఓవర్ యాక్షన్, నీ గురించి నాకు తెలుసులేరా, పద డిన్నర్ చేద్దాం, ఆకలి దంచేస్తుంది అంది వివిధ. నీకెలా తెలుసు వివి నేను సరదాగా అన్నానని? నీ గురించి నాకు తెలీదా? ఇకరా ఏడ్చావు గాని నవ్వుకుంటూ వివిధ వెనకాలే వెళ్ళాడు విశ్వ. అమ్మా అన్నం పెట్టు, ఆకలేస్తుంది. డైనింగ్ టేబుల్ ముందు కూర్చుని కేకలు వేస్తోంది వివిధ. ఎంతకీ సుధా రాకపోవడంతో రూంలోకి వెళ్ళింది. వెనకే విశ్వ కూడా వెళ్ళాడు. ఏమైందమ్మా? దిగులుగా కూర్చున్న తల్లిని చూసి అడిగింది వివిధ. మొత్తం చెప్పింది సుధా. సంతోషంగా అనిపించింది వివిధకి. ఇప్పటికైనా నిజం తెలిసింది. డాడీ ఎక్కడమ్మా అని అడిగింది. తెలియదు వివి అంది. నువ్వేం దిగులు పడకమ్మా, సహన మన ఇంటికి వస్తుంది సరేనా? రేపే తన దగ్గరికి వెళ్ళి నేను తీసుకెళ్తాను నిన్ను. మన దగ్గరికి వస్తుంది తను కూడా, డాడీ కూడా మాట్లాడతారు. ఇక ప్రాబ్లం ఏం ఉండదు మనకి సుధని ఓదార్చింది వివిధ. అంది సహన వస్తుందని నమ్మకంతో. అదరు ప్లీజ్ రా, స్టమక్ ఫుల్ అయింది, ఇక వద్దు. అదరు చేతిని నెట్టేసింది సహన. నో, ఏం తిన్నావే అసలు, నోరు మూసుకొని తిను అని కసిరాడు. నోరు మూసుకుని ఎలా తిన్ను? అల్లరి చేయకుండా గమ్ముగా కూర్చొని తిను అన్నాడు సీరియస్గా. ఇక చాలు బాబు, సరే ఆ ల్యాప్టాప్ పక్కన పెట్టి కాస్త మొగుడు మీద కూడా దృష్టి పెట్టు, నా పరిస్థితి ఎలా ఉందంటే అని చెప్తూ డోర్ వైపు చూసిన అదర్కి వీరేంద్ర కనిపించాడు.
అంకుల్ అని ఆశ్చర్యంగా పిలుస్తూ తన మీద వాలిపోయి కూర్చున్న సహనని జరిపి నిలబడ్డాడు. అంకులేంటి అదరు అని అదర్వ్ చూసిన వైపు చూసి సహన ఆశ్చర్యపోయింది. లోపలికి రావచ్చా అని అడిగాడు వీరేంద్ర. అదేం మాట అంకుల్, రండి అదరు పిలిచాడు. సహన వైపు చూశాడు. తండ్రిని కన్నీళ్లతో చూస్తోంది ఆమె. ఎంత వద్దన్న కన్నీళ్ళు ఆగట్లేదు. మీ వైఫ్కి నేను రావడం ఇష్టం లేదనుకుంటా సహనని చూస్తూ అన్నాడు వీరేంద్ర. అదేం లేదంకుల్, తను షాక్లో ఉంది అన్నాడు అథర్వ్. మెల్లిగా లోపలికి అడుగుపెట్టి సహన ముందు నిలబడి బేబీ అని పిలిచాడు. మౌనంగా వీరేంద్ర చూస్తూ ఉంది. మీ నాన్నని క్షమిస్తావా అని అడిగాడు. డాడీ అని ఏడుస్తూ ఆయన్ని హత్తుకుంది. అలాగే ఏడ్చేసింది సహన. వీరేంద్రకి కన్నీళ్లు వచ్చాయి. సారీ బేబీ అన్నాడు ఇంకోసారి. ఏడుస్తూనే ఉంది సహన. నిజంగా రఘు డాడీకి హార్ట్అటాక్ అవడానికి కారణం నేను కాదు డాడీ అంది వెక్కిళ్ళ మధ్య. తెలుసు బేబీ, నాదే తప్పు అన్నాడు బాధగా. అంటే మావయ్య మొత్తం చేసింది వాడే అన్నాడు కోపంగా. వీరేంద్రకి దూరం జరిగి మీకు అథర్వ్ అంటే ఇష్టం లేదా అని అడిగింది. తింగరిది తెలివైన దానిలా బిల్డప్, ఇప్పుడు ఎప్పుడేం అడగాలో దీనికి తెలియదు అనుకున్నాడు మనసులోనే అథర్వ్. మీ పెళ్ళి నేను చేయను అన్నానా? సీరియస్గా అడిగాడు వీరేంద్ర. లేదు కానీ మామయ్య ఏదేదో చెప్పాడు అంది సహన. నువ్వు అసలు చదువుకున్న అమ్మాయివేనా? నా సహన ఎంత మెచ్యూర్డ్గా ఉంటుంది, ఎంత తెలివిగా ఉంటుంది. ఆ సహన ఎటుపోయింది? ఇలాంటి తెలివి తక్కువ పని చేయదు అని ఆయన అరుస్తుంటే తల వంచుకుంది. అంకుల్ అని అదరు అనగానే, నీకేమైనా మైండ్ లేదా? ఇప్పుడే పెళ్ళి ఎందుకని నచ్చ చెప్పాల్సింది పోయి పెళ్ళికి ఒప్పుకుంటావా అని అరిచాడు. అదరు చెప్పాడు డాడీ, నేనే వినలేదు అంది సహన. షటప్ సహన, నువ్వు వెళ్ళిపోయాక మేమెంత నరకం అనుభవించావో తెలుసా నీకు అని అన్నాడు వీరేంద్ర. నాకు కూడా కోపంగా ఉంది డాడీ, నా గురించి మీకు తెలియదా అని అడిగింది ఉక్రోషంగా సహన. డాడీ ఏదో కోపంలో ఉన్నారులే, తర్వాత వస్తావని ఎంత ఎదురు చూశాను, కానీ నీ దారి నీదే. మీ అమ్మ రోజు నాకు చెప్పుకోలేక బాధపడుతూనే ఉంది. సారీ అంది చిన్నగా. ఇలా రా మరోసారి దగ్గరికి తీసుకున్నాడు వీరేంద్ర. కథ కొనసాగుతుంది. నచ్చితే లైక్ చేసి మీకేమనిపించిందో కామెంట్ చేయండి. ఇది చిన్న అప్డేట్ అనుకోకండి, మరో ఎపిసోడ్ ఇస్తాను మీకోసం. Thank you for watching this video.